Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి కురిచేడు రోడ్డు వాస్తవ్యులు కోటంశెట్టి నరేంద్ర పుట్టినరోజు సందర్భంగా దర్శి కురిచేడు రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు, మిఠాయిలు, కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారి నాన్న కోటంశెట్టి శ్రీను, అమ్మ యోగమ్మ, తమ్ముడు రఘు, శ్రీనాథ్ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా దర్శి కురిచేడు రోడ్డు వాస్తవ్యులు కోటంశెట్టి నరేంద్ర పుట్టినరోజు సందర్భంగా దర్శి షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము మరియు పండ్లు, మిఠాయిలు వారి చేతుల మీదుగా పంచడం జరిగింది.